శ్రీశైలం టైగర్ రిజర్వ్ జోన్లో పులుల సంరక్షణకు అటవీ శాఖ తీసుకుంటున్న చర్యలేంటి? కడప ఫారెస్ట్ రేంజ్ లో ఎన్ని పులులున్నాయి? వన్యమృగాలు ప్రమాదాల బారిన ఎందుకు పడుతున్నాయి? అయితే టైగర్ కారిడార్ పై TV nine special report ఇప్పుడు చూద్దాం.
Nagarjuna Sagar Srisailam tiger reserve forest లో గుండ్ల బ్రహ్మేశ్వర అభయారణ్యం నుంచి ఉమ్మడి ప్రకాశం, కడప, చిత్తూరు జిల్లా శేషాచలం అడవుల వరకు టైగర్ కారిడార్ కొనసాగుతుంది. వనిపెంట, పోరుమామిళ్ల, సిద్ధమఠం, బద్వేల్, లంకమల అభయారణ్యం, పాలకొండలు బెల్ట్ అంతా టైగర్ కారిడార్ ఏరియాగా ఉంది. ఈ ప్రాంతాల్లో సంచరిస్తున్న పులులను అటవీశాఖ అధికారులు నిత్యం పర్యవేక్షిస్తారు. కెమెరా ట్రాప్స్ తో ప్రతి ఏడాది పులులను లెక్కిస్తారు. కడప జిల్లాలోని వనిపెంట, సిద్ధమఠం, పోరుమామిళ్ల, బద్వేల్లో పులుల సంచారం ఉన్నట్టు అటవీశాఖ అధికారులు గుర్తించారు. సిద్ధవటం, వనిపెంట, పోరుమామిళ్ల ప్రాంతాలలో చిరుతల సంచారం ఎక్కువగా ఉంటుందని చెబుతున్నారు. వనిపెంట, పోరుమామిళ్ల జోన్లో నాలుగు నుంచి ఆరు టైగర్లు తిరుగుతున్నాయి. పులుల సంరక్షణకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. పులులకు నీటిని అందించేందుకు చెక్ డ్యాంస్ ను ఏర్పాటు చేశారు. కడప ఫారెస్ట్ రేంజ్లో తొమ్మిది మంది రేంజర్లు ఉన్నారు. వీరు పులులు సురక్షితంగా అడవుల్లో ఉండేందుకు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ఈ కెమెరా ట్రాప్స్ ఏమైతే ఉన్నాయో ప్రతి ఇయర్ టైగర్ సెన్సస్ చేపడతాం. సో ఆ పరంగా ఇయర్ కూడా మాకు వచ్చిన ఎనాలిసిస్ ప్రకారం నాలుగు నుంచి ఆరు టైగర్స్ ఈ జోన్లో వనిపెంట పోరుమామిళ్ళ జోన్లో ఎక్కువగా తిరుగుతున్నాయి. సో దానికి సంబంధించిన మెజర్స్ మాకుండే డిపార్ట్మెంట్ బడ్జెట్లో భాగంగా వాటికి కొన్ని వాటర్ ప్లాట్స్ రైజ్ చేయడం కానీ, లేకపోతే వాటికి వాటర్ కోసం ఈ చెక్ డ్యామ్స్ కానీ, లేకపోతే సాసర్ పిట్స్ కానీ, ఈ కైండ్ ఆఫ్ యాక్టివిటీస్ మేము టేకప్ చేస్తాం.
కెమెరా ట్రాప్స్ ను ఏర్పాటు చేసి వాటి కదలికలను గుర్తిస్తున్నారు. వంద నుంచి నూట యాభై వరకు ట్రాప్స్ కెమెరాలతో నిఘా పెడుతున్నామన్నారు. పులుల సంచారాన్ని ఖచ్చితంగా గుర్తించేందుకు కెమెరా ట్రాప్స్ ను కూడా పెంచుతామంటున్నారు.
ఆన్ అన్ యావరేజ్ మేము ఒక hundred to one fifty deploy చేస్తున్నాం. సో దాన్ని కూడా ఇంకొంచెం ఇంటెన్స్ మోడ్లో పెడుతున్నాం. ఎందుకంటే కెమెరా ట్రాప్స్ ఎక్కువ ఏరియాలో కనుక మనం పెట్టగలిగితే కవరేజ్ ఏరియా ఎక్కువ ఉంటుంది.
ఆదినారాయణ గారు అగరబత్తి తయారీ బిజినెస్ చేస్తూ సంవత్సరానికి ఇరవై లక్షలు సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మాకు అంటే కొన్ని టైగర్స్ అక్కడ ఉన్నా కూడా మనకు ఆ కెమెరాలో పడకుండా ఉంటాయి. సో దీనివల్ల ఏమంటే ఎస్టిమేషన్ అన్నది కొంచెం యాక్యురసీ దెబ్బతింటుంది. సో కెమెరా ట్రాప్స్ కూడా ఈ ఇయర్ ఇంకా ఎక్కువ పెంచడానికి చర్యలు తీసుకుంటున్నాము.
ఫిబ్రవరిలో శ్రీశైలం టైగర్ జోన్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో చిరుతపులి మృతి చెందింది. నంద్యాల జిల్లా బైర్లుటిగూడెం దగ్గర కర్నూలు గుంటూరు జాతీయ రహదారిపై చిరుత రోడ్డు దాటుతుండగా గుర్తు తెలియని వాహనం ఢీకొంది. ఈ ప్రమాదంలో ఏడాది వయసున్న ఆడ చిరుత మృతి చెందింది. పులులు రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ఉండేందుకు అటవీశాఖ చర్యలు చేపట్టింది. టైగర్ జోన్లో రోడ్డు విస్తరణ పనులు జరిగితే పులులు వెళ్లేందుకు అండర్ బ్రిడ్జిని లేదా ఓవర్ పాస్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నారు.
గత నెలలో సిద్ధవటంలో గొర్రెలపై చిరుత దాడి చేయడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. దీంతో ప్రజలకు ఫారెస్ట్ అధికారులు అవగాహన కల్పించారు. అడవిలో ఆహారం దొరుకుతుంది కాబట్టి పులులు సాధారణంగా గ్రామాల్లోకి రావని చెబుతున్నారు ఫారెస్ట్ అధికారులు. ప్రజలు పులులు తిరిగి అటవీ ప్రాంతంలోకి పశువులు, గొర్రెలను తీసుకుని వస్తే ప్రమాదాల బారిన పడే అవకాశం ఉందన్నారు.
చుట్టూ ఉన్న విలేజర్స్ని కూడా మేము సెన్సిటైజ్ చేయడం ఏమవుతుందంటే గొర్రెలను కానీ లేకపోతే ఆవులను కానీ మేపడానికి ఎప్పుడైతే లోపలికి పోతారో ఆ టైంలో ఏమన్నా దాడి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని కూడా మేము చట్టపరంగా మీరు లోపలికి పోవద్దు. అండ్ అలాగే మీకు ఏమన్నా ఒకవేళ మీ విలేజ్లోకి ఎప్పుడన్నా వచ్చినా కూడా ఇమీడియట్లీ మేము మా రెస్క్యూ టీమ్ని పంపడం కానీ ఆ నిఘా ఉంచడం కానీ మేము కూడా డిపార్ట్మెంట్ తరపున చేస్తున్నాం.
కడప ఫారెస్ట్ పరిధిలో పులుల సంరక్షణకే కాదు, ప్రజల రక్షణకు అటవీశాఖ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. పులులు గ్రామాల్లోకి ప్రవేశిస్తే వెంటనే తమకు సమాచారం అందించాలని, వెంటనే ఫారెస్ట్ సిబ్బంది రంగంలోకి దిగుతుందని చెబుతున్నారు.